స్వామివారి సన్నిధానం చేరుకొని ఆయన సుందర రూపాన్ని దర్శించుకోవాలంటే 18 మెట్లెక్కి వెళ్ళాలి. అయితే 18 సంఖ్యలో విడివిడిగా పోయినప్పుడు ఏమిటవి అనే ఆలోచన వస్తుంది. అవి మొదటి సంవత్సరం రాగద్వేషాలు, రెండో సంవత్సరానికి వచ్చేటప్పటికి పంచభూతాలు, మూడో సంవత్సరం అంటే ఈ పంచభూతాలు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కటి, అట్లాగే రాగద్వేషాలు ఒక్కో సంవత్సరానికి ఒక్కొక్కటి, అంటే 7 అయినాయి. తర్వాత అరిషడ్ వర్గాలు అంటే 6. ఆ తర్వాత మనకి చేరుకోవడానికి కొంతవరకే మనకి వాటిని కనుక సాధించినట్టయితే కొంతవరకు తదుపరి ఆ మెట్ల మీద వెళుతూ స్వామి సన్నిధికి చేరుకోవడానికి మనకి అర్హత లభిస్తుంది. మరి ఇవన్నీ 18 సంవత్సరాలు వెళుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం, కానీ మనం అవి లభించినాయా లేదా అని మనది మనం చూసుకోవాలి. ఏది మనకు చేరలేదో దాన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేయాలి. కాకపోతే మనకి అందరం కూడా మాల వేసుకునేటప్పుడు మాల మంత్రం అని మనతోటి చెప్పిస్తుంటారు మాల వేసే గురుస్వామి. ఆయన ఆ యొక్క మంత్రం ఏమిటి? మాలధారణ చేసేటువంటి భక్తుడు ఆ గురువును ఆశ్రయించి ఆ గురువు దగ్గర ఆశీస్సులు పొంది తగిన సహకారంతో మాలను ధరిస్తున్నాను, ఆయనను సంతృప్తిపరిచి, ఏం సంతృప్తిపరిచి నాలో ఉండే అలవాట్లు దుర్గుణాలను వదిలేసి తప్పనిసరి నేను నీ సాన్నిధ్యం చేరుకుంటాను అని ప్రమాణం చేసి ఆయనని చేరుకోవడానికి నియమబద్ధ జీవితం గడుపుతాను అని ప్రమాణం చేయడం ఆ మాల యొక్క అర్థం. అంటే ఏమిటి? మనకి మొదలు 9 ముద్రలు ఉన్నాయి, అందులో మొత్తం 12 ముద్రలు. అందులో మొదటి 9 ముద్రలు మనం సాధించడానికి, అంటే మనం అర్హత సంపాదించడానికి. ఏం అర్హత?
ఆ అయ్యప్పను దర్శించుకునేటువంటి అర్హత అంటే ప్రతి సంవత్సరం పోతున్నాం, శబరిమలలో దర్శనం చేసుకుంటున్నాం కదా, ఇంకా అర్హత ఏమిటి? అర్హత ఉన్నట్టే కదా? కాదు. స్వామివారిని సాక్షాత్కార రూపంలో, అంటే మనకి మన రూపంలోనో ఏ రూపంలో అయినా సాక్షాత్కరించి మనల్ని అనుగ్రహ పాత్రులను చేయడం కోసం ఈ 18 మెట్లు దాకా, అంటే 18 సంవత్సరాలు మనం సాధన చేస్తున్నాం. అయితే ఈ 18 సంవత్సరాలలో మనం మొదటి 9 మెట్లు అంటే 9 ముద్రలు, ఆ తర్వాత 9 ముద్రలు.